వందనాలు. మీ అత్యంత కృపను బట్టి వందనాలు. మరొకసారి వాక్య ధ్యానంలోకి వెళ్తున్న మమ్మల్ని, వింటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. గ్రహించుకునే హృదయం వారికి దయచేయండి. వాక్య వివరణ చేసే జ్ఞానము, ఆత్మశక్తిని నాకు దయచేయండి. విన్న మాటలు మేము విని మర్చిపోకుండా ఆ మాటల ద్వారా జీవించే ధన్యత మా అందరికీ దయచేయండి. కొద్ది నిమిషాల వాక్యపు వెలుగులో ఉంచండి. నీ ఆత్మచేత ముద్రించండి. యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్త. క్రైస్తవులు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలి? సాధారణంగా జాగ్రత్త అనేది చాలా ముఖ్యమైనది. జాగ్రత్త అనేది చాలా ముఖ్యమైనది. జాగ్రత్త అనేది చాలా ముఖ్యమైనది. కనుక బైబిల్లో కొన్ని విషయాల్లో అసలు క్రైస్తవులు వేటి విషయాల్లో జాగ్రత్త వహించాలనే విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 15, 16.
మీలో ఎవడైనను
మీలో ఎవడైనను
దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి, చేదైన వేరు
చేదైన వేరు ఏదైనా మొలిచి
కలవరపరచుట వలన
కలవరపడుచుట వలన
అనేకులు అపవిత్రులై
అనేకులు అపవిత్రులై
పోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి.
అది దేని గురించి జాగ్రత్త? ఎవడైనా సరే దేవుని కృప పొంది, రక్షణ పొంది, బాప్తీసం పొంది, దేవుని బిడ్డగా క్రైస్తవుడిగా జీవిస్తున్నవాడు ఆ కృపను పోగొట్టుకోకుండా చూసుకోవాలి. తప్పిపోతున్నాడేమో తన నడక, తన ప్రవర్తన, తన ఆలోచన, తన మాటల ద్వారా, తన ఆలోచనల ద్వారా మరి వాడు తప్పిపోయి ఏదైనా చేదైంది ఆయన జీవితంలో, చేదు, కీడు, చేడు అనుకున్న ఏదైనా ఒకటే, అటువంటిది ఏదైనా సరే వాడి జీవితంలో ప్రవేశించి మరి ఆనాడు కలవరము చేదైనది మొలిచి కలవరపడిచి అనేకులను అపవిత్రులు చేయించున్నదేమో అని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ పూటకూడు కోసమే జ్యేష్ఠత్వము హక్కును అమ్ముకున్నటువంటి ఏశావు భ్రష్టులు వ్యభిచారుడై ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోమంటున్నాడు. ఇది చాలా ముఖ్యమైన మాట. చాలా మంది తిండి కోసం, మరి ఈ లోక ఆస్తి కోసం, ఈ లోక స్థితుల కోసం యేసుక్రీస్తును మరి దేవునిగా మరి నమ్మి కూడా అనేక మంది కలవర పెట్టే విషయాల్లో మరి లోనై కలవరానికి చేదైనది ఆలోచన కానీ, మాట కానీ, తలంపు కానీ వారి జీవితాల్లో చేరి మరి వారి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తారు. మరి ఎంతో వినయముగా ఉంటున్నటువంటి ఏశావు కూడా తన జీవితంలో ఒక పూట కూడికి ఆగలేక, కడుపు కొరకు ఆగలేక వాడు ఏం చేశాడంటే తన జ్యేష్ఠత్వ హక్కును తన సహోదరుడైనటువంటి యాకోబుకు చిక్కుడుకాయల కూర కోసం అమ్మేశాడు. ఇంత భ్రష్టుడు ఎవరైనా ఈ రోజుని నీవు నేను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నీకు నాకు జ్యేష్ఠత్వం హక్కు ఇచ్చాడు. నువ్వు నేను జ్యేష్ఠుడైనటువంటి యేసుక్రీస్తుకు సహోదరులుగా చేయబడ్డాం. జ్యేష్ఠత్వం పొందిన మనము దాన్ని పాడు చేసుకుంటున్నామంటే నీవు నాశనానికే వెళ్ళిపోతావు. కనుక ఒక్క పూట తిండి కోసమో, ఒక లోక సంబంధమైన అస్థిరమైనటువంటి ధనము కోసమో, అస్థిరమైన పదవి కోసమో, ఈ లోక జీవితం కోసమో మరి ఆ యొక్క కృపను పోగొట్టుకున్నట్లయితే, దేవుడిస్తున్నటువంటి కృపను, ఆశీర్వాదాన్ని, దీవెనను పోగొట్టుకున్నట్లయితే మరి నీ జీవితంలో ఏశావుల జీవితం లాంటిది ఏమన్నా ఉన్నాయా తండ్రి నీ దగ్గర ఆశీర్వాదాలు? ఏమీ లేవురా బాబు, నువ్వు జాగ్రత్తగా చూసుకోలేదు, అయిపోయినాయి అన్నీ. యేసు ప్రభు అన్నాడు, వాళ్ళు వచ్చారు, అప్పటి వరకు లేవు, అప్పటి వరకు లేని స్థితిలో దివిటీల్లో నూనె వేసుకుని పరిగెత్తుకొచ్చేటప్పటికి మరి తలుపు మూయబడ్డది. వచ్చి, అయ్యా మేము వచ్చాం, తలుపు తీయి. ఎవరు మీరు? నేను ఎరుగనే ఎరుగనంటాడు. ప్రియ సహోదరి, ఒకరోజు నీ జీవితంలో నా జీవితంలో అటువంటి స్థితి వస్తుందేమో, జాగ్రత్తగా చూసుకో. ఎట్లాంటిది చేదైన ఆలోచన నీ జీవితంలో మొలిసిందేమో, చేదైన మాటలు, చేదైనటువంటి తత్వం నీలో మొలిసిందేమో. కడుపు కూటికి అమ్ముకునే నీ యొక్క జ్యేష్ఠత్వం అమ్ముకునే ఏశావు లాంటి బుద్ధి నీ జీవితంలో కూడా వస్తుందేమో. దేవుని కృపను కోల్పోతున్నావేమో, జాగ్రత్తగా చూసుకోమంటున్నాడు. ప్రియ సహోదరి, ఆ జాగ్రత్త పోగొట్టుకున్నట్లయితే నీ జీవితంలో నా జీవితంలో మనం ఏమీ చేయలేం. అందుకే ప్రభు హెచ్చరిస్తున్నాడు హెబ్రీ గ్రంథకర్త ద్వారా, ఏశావు లాంటి మరి స్థితి నీకున్నట్లయితే వ్యభిచారి అయినను అన్నాడు. వ్యభిచారి అయినాను అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని నమ్ముకుని లోకంలో జీవించే వ్యభిచారి. దేవుణ్ణి నమ్ముకున్నవాడు లోకంలో జీవించితే వ్యభిచారి అవుతాడు. దేవుని మాట మీద, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించవలసిన వాడు లోకానుసారమైన జీవితం జీవించటమే వ్యభిచారి లక్షణము. అందుకే వ్యభిచారి ఎవడైనా ఉన్నాడేమో జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. మనకు మనం పరీక్షించుకోవాలి. చూడండి, ఇంకో మాట అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో,
1వ వచనం. కావున మనము వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండా వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
కావున మనము కనుక విన్న మాటలు విని మర్చిపోయి మోసపోకూడదు అనమాట. కనుక అటువంటి మాటలు విని మరి విశేషముగా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము ఎంత 2:1, 2:1లో ఏమంటాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 వచనంలో, కావున మనము వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకుపోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఆ మాటల యందే విశేషం మరి విశిష్టమైనటువంటి నమ్మకం కలిగి ఉండాలి. కనుక మర్చిపోకూడదు. విని మర్చిపోయి పేతురు పత్రిక అంటాడు, విని మర్చిపోయి మోసపోతున్నామేమో, మర్చిపోయినా వాటిని మోసపోయిన వాళ్ళమే అయిపోతాం, జాగ్రత్తగా పట్టుకోవాలంటాడు. కనుక చూడండి ఇంకో మాట మత్తయి సువార్తలో 10వ అధ్యాయం 17వ వచనంలో,
మనుషులను గురించి జాగ్రత్త పడుడి.
ఎవరి గురించి జాగ్రత్త పడాలి అంటే మనుషుల గురించి జాగ్రత్త పడమంటున్నాడు. మనుషులు చాలా విధాలుగా ఉన్నారు. కనుక నీవు దేవుని గురించి జాగ్రత్తగా ఉండాలి అంటే దేవునిలో మనుషుల మాటలు నమ్మొద్దు, మనుషుల పద్ధతుల ప్రకారం చేయవద్దు, మనుషుల్ని మరి జాగ్రత్తగా ఆలోచించి వారితో వెంబడించాలి. దేవుణ్ణి వెంబడించి వాడు మనుషుల లోకంలో. అందుకే 1వ కీర్తనలు అన్నాడు. మరి ఏమన్నాడు తెలుసా?
దుష్టుల ఆలోచన చొప్పున
దుష్టుల ఆలోచన చెప్పున నడవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. ఈ మనుషులైన వాళ్ళు దుష్టులు ఉన్నారు, అపహాసకులు ఉన్నారు. వారిని బట్టి జాగ్రత్త పడు. నువ్వు ఆత్మీయంగా ఎదగాలంటే, దేవుని కృప పొందాలంటే, దేవుని దీవెనలు పొందాలంటే, దేవుని కృపానుసారమైన జీవితం నీ జీవితంలో ఉండాలి అని అంటే నీవు మాత్రము ఈ లోక మనుషులను బట్టి జాగ్రత్తగా ఉండు. వారు అపహాసకులై ఉండాలి, లేకపోతే దుష్టులై ఉండాలి. మంచి వాళ్ళు చాలా తక్కువ. కనుక గమనించి మనం జాగ్రత్తగా ఉండాలని యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట. యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది 36:18లో.
నీవు క్రోధము పుట్టుచున్నది గనుక నీవు ఒకవేళ తిరస్కారము చేయుదువేమో జాగ్రత్త పడుము.
ప్రాయశ్చిత్తమును గురించి జాగ్రత్త పడము. కనుక లోకంలో భయంకరమైన దినాల్లో ఉన్నావు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నావు. కనుక నీ ప్రాయశ్చిత్త జీవితం ఉన్నా చూసావా? నీ సమర్పణ జీవితం ఉన్నా చూసావా? దేవునికి నువ్వు ఇచ్చినటువంటి ఆ యొక్క హృదయాన్ని ఆయనకు అర్పించుకున్న స్థితి ఉన్నది చూసావా? లోకము నాశనం అయిపోతుంది, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నావు. దాని గురించి ఆలోచించుకో, జాగ్రత్తగా నువ్వు ఆలోచించు అంటున్నాడు. అదే యోబు 36:18లో, యోబు 30
నీవు చేయవలసిన ప్రాయశ్చిత్తము గొప్పదని నీవు మోసపోవుదువేమో జాగ్రత్త పడుము.
నీవు చేయు ప్రాయశ్చిత్తము గొప్పదనుకుని సర్లే నేనేదో సరిగ్గానే చేసేస్తున్నాను, సరిగ్గానే జీవించేస్తున్నాను, సరిగ్గానే బ్రతుకుతున్నాను అనుకుంటున్నావేమో. కానీ గొప్పదని అనుకుంటే చాలా మరి 36లో యోబు 36 ఎంతది?
18.
36:18, 36:18లో ఆ మాటని చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. క్రోధము పుట్టించు గనుక ఒకవేళ తిరస్కారము చేదురేమో అని జాగ్రత్త పడము. నీవు చేయవలసిన ప్రాయశ్చిత్తము గొప్పదని నీవు మోసపోదువేమో జాగ్రత్త పడము. రెండు కనుక ఒకటి క్రోధం పుట్టిస్తుంది. నీలో క్రోధం, మత్సరం, కక్ష ఈ పుట్టించే వేళ తిరస్కారం చేయదువేమో ఎవరన్నాను, గర్వం పడి ఎవరినన్నా తిరస్కారం చేస్తున్నావేమో నువ్వు. నీ గర్వము, నీ యొక్క క్రోధము ఇతరులని తిరస్కరిస్తుందేమో. అట్లాగే నిన్ను ఆశీర్వదించిన, నిన్ను రక్షించినటువంటి దేవుణ్ణి తిరస్కరిస్తుందేమో. నీ డబ్బు కానీ, నీ మతం కానీ, నీ గౌరవం కానీ, నీ గర్వం కానీ జాగ్రత్త పడు అంటున్నాడు. నువ్వు చేయు ప్రాయశ్చిత్తము నాకు చూసావా, అది సరైందే అని అనుకుంటున్నావేమో నువ్వు. అలాగా నువ్వు మోసపోవద్దు, దాంట్లో గురించి జాగ్రత్తగా ఉండమని మరి దేవుడు యోబు ద్వారా ప్రకటిస్తున్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 5 నుంచి 12 వరకు. మత్తయి సువార్త 16.
ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరిచిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు యేసు, చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త వారితో చెప్పెను.
అది ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఇక్కడ సద్దూకయ్యులు వాళ్ళ పులిసిన పిండి అంటాడు. దుర్మార్గత, దుష్టత్వం కలిగిన పులిసిన పిండి లాంటి వాళ్ళు సద్దూకయ్యులు. అట్లాగే సద్దుకాయలే కాదు, పరిచయులు కూడా అంతే పాతుకుపోయారు. దేవుని రాజ్యంలో బలవంతంగా ఈ రోజు వరకు అనేక మంది చొరబడ్డారు. రహస్యంగా చొరబడ్డారు, బలాత్కారంగా చొరబడ్డారు. చొరబడి దేవుని రాజ్యాన్ని నాశనం చేయటానికి ఆ పులిపిండి అయినటువంటి ఆ యొక్క పరిచయాల గురించి, శాస్త్రుల గురించి, ఆ సద్దూకయ్యుల గురించి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి గమనించు. ఇంకో మాట అంటాడు చూడండి, 5లో 6, 7 కూడా చూడు.
అప్పుడు యేసు, కాగా వారు మనము రొట్టెలు తేనందున గదా ఈ మాటలు చెప్పెనని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి. కాగా వారు మనము రొట్టెలు లేనందున
12 చూడు, 12, 12. అప్పుడు రొట్టెలు
అప్పుడు రొట్టెలు పులిసిన పిండిని గూర్చి కదా వారి పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారు బోధను గూర్చి జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పెను.
చెప్పనని వారు గ్రహించరు.
గ్రహించెను.
రొట్టెలంటే రొట్టెలే చూసుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళు ఏంటంటే సద్దూకయ్యులు, పరిచయులు వాళ్ళ యొక్క స్థితిని బట్టి, వాళ్ళు నాయన వాళ్ళు సరి చేసుకోవాలని వాళ్ళ జీవితాన్ని బట్టి, మరి వాళ్ళ యొక్క స్థితిని బట్టి చెప్పాడని అప్పుడు అర్థం చేసుకున్నారు. నీ జీవితంలో చాలా మంచిగా నీ దగ్గరికి చాలా మంది రావచ్చు. వారి పులిసిన పిండి అయి ఉండొచ్చు. దుష్టత్వం, దుర్మార్గత, వారి యొక్క దురాశ, వారి యొక్క కడుపు కూటు కొరకు అనేక మంది వచ్చి నీకు బోధ చేయొచ్చు. కానీ వారి బోధలు వింటున్న నీవు గమనించాలి. పులిసిన పిండి ఏదో, పులియని పిండి ఏదో, దుష్టత్వం లేని వాళ్ళు, క్రీస్తునందు ఉన్న వాళ్ళు ఎవరో గమనించవలసిన అవసరత నీకుందని వాళ్ళ గురించి జాగ్రత్త పడమని చెబుతున్నాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8. ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారములను, అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకుని పోవాడు ఉండునేమో అని జాగ్రత్త పడాలి. తత్వజ్ఞానము, దేవుని యొక్క మరి తత్వజ్ఞానాన్ని విడిచి మానవుని యొక్క మోసకరమైనటువంటి తత్వజ్ఞానంలోనికి లోక పారంపర్య ఆచారాలు కానీ, మరి లోక సంబంధమైనటువంటి మరి పిత్రార్జితాలు, పరంపర ఆచారాలు పాటించాలి అని చెప్పేవాడు ఎవడైనా మిమ్మల్ని మోసగించి మరి మిమ్మల్ని చెరపట్టుకుపోతున్నాడేమో జాగ్రత్తగా చూసుకోవాలని అపోస్తుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ వస్తున్నాడు. ప్రియ సహోదరి, ఈ రోజున క్రైస్తవులు అనేక మంది ఈ రోజున ఆచారాలు, పద్ధతులు అనేకమైనవి పాటిస్తూ మరి దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తున్నారు. దేవుని వాక్యం ముందు వారు వారి జీవితాల్ని నాశనం చేసుకోవడానికి కారణం ఏమిటంటే లోకాచారాలు, లోక పద్ధతులు, లోకాచారాలు, వీటినన్నిటినీ పాటించి నిరర్ధకం చేసుకుంటున్నారు. క్రైస్తవ జీవితాన్ని, ఆశీర్వాద జీవితాన్ని అనర్థ జీవితంగా మరి అనేకమైన నాశనకరమైనటువంటి ఆలోచనలు కలిగి చేసుకుంటున్నారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు పౌలుతో అంటున్నాడు కొలస్సీ సంఘానికి అంటూ, జాగ్రత్తగా చూసుకోండి. అలాంటి వాళ్ళు మీ మధ్యన ఎవరన్నా ఉన్నారేమో, ఎవడన్నా మిమ్మల్ని పట్టుకొని మరి సాతానుగాడు వాళ్ళ దగ్గర నిన్ను చెరలో వేసేస్తున్నాడేమో, జాగ్రత్తగా చూసుకొని అంటున్నాడు. కీర్తన 39:1.
నా నాలుకతో పాపం చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకొందును.
పౌలు అంటాను చూసారా, కీర్తనాకారుడు అంటున్నాడు, నా మార్గములలో
పాపము చేయకుండునట్లు
పాపము చేయకుండానట్లు, నా నడవడికలో, నా జీవితంలో, నేను నీలో జీవిస్తున్న జీవితంలో పాపము చేయకుండానట్లు
నా మార్గములను జాగ్రత్తగా చూసుకొందును.
జాగ్రత్తగా చూసుకుంటున్నానయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నన్ను, ఏదైనా తప్పు ఉంటే తిరిగి నన్ను జ్ఞాపకం చేసుకొని. కీర్తనాకారుడు జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. ఇంగ్లీష్లో కేర్ఫుల్, జాగ్రత్త. మానవుడు జాగ్రత్త లేకపోతే చెడిపోతాడు. పిల్లలు జాగ్రత్త లేకపోతే, తల్లి జాగ్రత్తగా తల్లులు జాగ్రత్తగా పిల్లలను చూడకపోతే పిల్లలు చెడిపోతారు. కనుక లోకములో ఉన్న మనము మన తండ్రి అయిన దేవుని జాగ్రత్తలో మనం లేకపోయినట్లయితే, వాక్యంలో మనం లేకపోయినట్లయితే మనం కూడా చెడిపోతాం. అందుకే ఆయన జాగ్రత్త జాగ్రత్త అంటున్నారు. సామెతల గ్రంథం 19:16లో చూడండి.
ఆజ్ఞ గైకొనువాడు
ఆజ్ఞను గైకొనువాడు,
తన్ను కాపాడుకునివాడు
తన్ను కాపాడుకునివాడు
తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును.
సత్యను. ఈ వాక్యం చాలా మరలా ఒకసారి చూసుకుందాం. సామెతలు 19:16, 19:16, 19:16లో ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకునివాడు. ఎవరైతే దేవుని ఆజ్ఞను గైకొంటాడో, దేవుని ఆజ్ఞను గైకొంటాడో వాడు, దేవుని ఆజ్ఞను గైకొనువాడు మరి వాడు కాపాడుకుంటాడు. వాడు ప్రాణాన్ని నరకానికి వెళ్ళకోకుండా, నరకంలో ప్రాప్తికి పాకుండా, నరకానికి అది ఆహుతి అవ్వకోకుండా వాడు కాపాడుకుంటాడు. తన ప్రవర్తన విషయమై జాగ్రత్తగా నుండి వాడు ఉండని వాడు, అజాగ్రత్తగా ఉండువాడు చస్తాడు, చచ్చిపోతాడు. అటువంటి వాడు అంటే నరకానికి వెళ్తాడు, నాశనం అయిపోతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త విషయంలో నీ జీవితం నా జీవితం ఒక్కసారి గమనించుకుందాం. మనము జాగ్రత్త వహించి ఉండాలి జీవితంలో. క్రైస్తవ జీవితం అనేది చాలా, ఆత్మీయ జీవితం అనేది చాలా ఆశీర్వాదకర జీవితం ఇది. దీన్ని ఒక్కసారి పోగొట్టుకున్నామంటే తిరిగి మరి ఆ జీవితం మరలా నీ జీవితంలో రాదు. కనుక జాగ్రత్త అని, కేర్ఫుల్ అనే ఇంగ్లీష్ మాట ఎందుకు చెప్తున్నాడంటే, ప్రతి దానిలో నీ మాట, నీ నడక, నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీ తలంపు, నీ ఉద్దేశాలు, నీ యొక్క సమస్తము కూడా ఎప్పటికప్పుడు. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13:5 అనుకుంటాను. చూడండి, 13:5.
మీరు విశ్వాసము గల
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మలను గూర్చి మీరు శోధించుకొని చూసుకొనుడి. అంటే పరీక్ష చేసుకొని చూసుకోవాలి. ఎప్పటికప్పుడు జాగ్రత్త విషయంలో మనం ఎలాగున్నాం ఏంటి ఎప్పుడు పరీక్ష చేసుకోవాలి. ఎలా తెలుస్తుంది అంటే అక్కడ చెప్తాడు, మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తులో మీలో ఉన్నాడని మిమ్మల్ని మీరే ఎరగరా. కనుక వాక్యానుసారమైన జీవితం మన జీవితంలో ఉన్నట్లయితే మనము భ్రష్టులము కాదని మనము ఎరుగుదము. గనుక మనం ఎప్పుడు కూడా మన జీవితాన్ని బట్టి జాగ్రత్త వహించాలి. క్రైస్తవ జీవితం చాలా సున్నితమైన జీవితం. చిన్న తప్పు చేసినా నీకున్న అన్నీ పోతాయి, నీకున్న ఆశీర్వాదాలన్నీ పోతాయి, నీకున్న దీవెనంతా పోతుంది. ఏ చిన్న తప్పు నా జీవితంలో జరగకూడదు, ఏ చిన్న మాట కూడా నా నోటి నుంచి వ్యర్థంగా పలకూడదు, ఏది నా వల్ల పోకూడదని మనం చాలా విషయాల్లో మాటలు జాగ్రత్త పడాలి. కనుక గమనిందాం, ఇటు విషయాల్లో మనము జాగ్రత్త విషయం చాలా ముఖ్యమైనది. కనుక జాగ్రత్త పడకపోతే, నీవు అజాగ్రత్తగా ఉంటే తప్పకుండా చచ్చును అన్నాడు. దేవుని మాటను వినకపోయినా, నువ్వు జాగ్రత్త వహించకపోయినా నువ్వు తప్పకుండా చచ్చిపోతావు. సిగ్గుపడుట అనే మాట ఒకటి ఉన్నది.